హాయ్ అండి, సాంబార్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత 3 table spoon oil, half table spoon ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 మీడియం సైజ్ ఆనియను, 2 కరివేపాకు రెమ్మలు, ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ సొరకాయ ముక్కలు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకుంటే కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. మేము కొంచెం ఇష్టంగా తింటాము కాబట్టి ఎక్కువగా తీసుకుంటున్నాను సొరకాయ ముక్కలు. ఒక క్యారెట్ మీడియం సైజు వేసుకోవాలి. మునక్కాడ ముక్కలు కొన్ని వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మళ్ళీ మళ్ళీ ఒకసారి కలపాలండి. అన్నీ సాఫ్ట్గా అయిన తర్వాత సాంబార్ అయిపోయేంత వరకు 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి కలపాల్సి ఉంటుందండి. ఇక్కడ 2 మీడియం సైజు టమాటోలు వేసుకుంటున్నాను. నేను టమాటో వేసిన వెంటనే కలపనండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత కలుపుతాను. ఎందుకంటే ఆవిరికి అవి తొందరగా మగ్గిపోతాయి, కర్రీలోకైనా దేనిలోకైనా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం అనేది తీసుకోదు. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు కారం కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. మేము స్పైసీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటాము కాబట్టి 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాంబార్ చేస్తే మా ఇంట్లో ఎంతో ఇష్టంగా తింటారండి. ఇక్కడ కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నానండి. మీకు బెల్లం ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సాంబార్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ 1 టీ గ్లాసు కందిపప్పు ఉడకబెట్టుకొని ఉంచుకున్నానండి ముందుగా తల్లి. అందులోకి వేసుకొని ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి సాంబారు. సాల్ట్ మళ్ళీ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుంటున్నానండి. పులుపు అనేది బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాంబార్ పొడి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఎమ్మీ అయిన సాంబార్ రెడీ. ఒక 5 మినిట్స్ అట్లా ఉంచాలండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.